కౌన్సిలర్ పార్వతి విజయ శనివారం చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్న ఆరు గ్యారంటీ పథకాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆకర్షితురాలనై తాను కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగిందని కౌన్సిలర్ పార్వతి విజయ తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో అందరితో కలిసి ముందుకెళ్తానని, వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఆ కార్యక్రమంలో రామకృష్ణపూర్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పల్లెరాజు, టీపీసీసీ కార్యదర్శి రఘునారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గోపతి రాజయ్య, అధికార ప్రతినిధి ఒడ్లాడు శ్రీనివాస్, గాండ్ల సమ్మయ్య, అబ్దుల్ అజీజ్ సార్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. సో ఇక్కడ గతంలో Mana Janatha TV ద్వారా నినాదం పేపర్లో ప్రముఖంగా పార్వతి విజయ గారిపైన ఒక కథనం రావడం జరిగింది. ఆ కథనాన్ని మనం గతంలో కూడా చర్చించాం. మరి ఒకసారి చూద్దాం ఆ వార్త. ఇక్కడ గతంలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఆ వార్త, దానికి సంబంధించిన కుసమెరుపు వార్త. అంతకుముందు బీజేపీ పార్టీలోకి పార్వతి విజయ పార్టీ పెద్దలతో మంతనాలు అని చెప్పి సీనియర్ రిపోర్టరు దుస్సా శివప్రసాద్ గారు నినాదం పత్రికలో ప్రచురించడం జరిగింది. అప్పుడు Mana Janatha TV ద్వారా కూడా ఈ యొక్క కౌన్సిలర్ పార్వతి విజయ బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలకు పోతుంది, ఒక రాష్ట్ర స్థాయి సంబంధించిన పదవి కూడా ఆమెకు రాబోతుంది, కీలక నేతగా ఎదగబోతుంది అని చెప్పి మనం చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంత స్థానిక నాయకులు అడ్డుపడ్డ సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆమె వెళ్ళడానికి ప్రజా సంక్షేమం కోసం, ఆరు గ్యారంటీల కోసం ఆమె సరే అక్కడ ప్రజలకు అభివృద్ధి చేస్తా, ఎందుకనంటే ఈ లీడరు పార్టీలో ఉంటే వాళ్ళకి ఎక్కువ లబ్ధి చేకూరుతుంది, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తానంటే మరి అక్కడ స్థానిక నాయకులు అడ్డుకున్నారా, ప్రజాప్రతినిధులు అడ్డుకున్నారా అని Mana Janatha TV ద్వారా స్పెషల్ ఫోకస్ కింద మనం ఒక కార్యక్రమం పెట్టి వివరించడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటున్నారు కాబట్టే బీజేపీలోకి వెళ్తుందని చెప్పి మనం వార్తా కథనాన్ని ప్రచురించడం జరిగింది. నినాదం పేపర్ను పేపర్గా తీసుకొని అందులో అంశాన్ని చర్చించిన సందర్భంగా మళ్ళీ తేరుకున్న కాంగ్రెస్ నాయకులు, అక్కడ ఉన్న పట్టణ అధ్యక్షుడు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మిగిలిన ప్రజాప్రతినిధులు కలిసి బీజేపీ పార్టీలోకి పోయి బీజేపీకి బలం చేకూర్చే బదులు మళ్ళీ ఆ కౌన్సిలర్తో మాట్లాడి మంతనాలు చేసి ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆమెను పార్టీలోకి తీసుకుందామని చెప్పి ఒక విధంగా ఆమెను మళ్ళీ ఎంతో అంటే ఆలోచించుకొని ముందు జాగ్రత్తగా ఆ యొక్క తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్నారు. మంచి జిల్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. ఆ పార్టీ ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ పార్వతి విజయం కాంగ్రెస్లో చేరారు. కొంతకాలంగా బీఆర్ఎస్ను వీడుతారంటూ ప్రచారం జరగగా బీజేపీ కాంగ్రెస్లలో ఏదో పార్టీలో చేరుతారంటూ వార్తలు వచ్చాయి. ఒక దశలో ఆమె బీజేపీ అగ్రనాయకులతో చర్చలు జరిపినట్లు కూడా సమాచారం. కానీ చివరకు కాంగ్రెస్లోనే చేరిపోయారు. స్వయంగా చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి విజయ్ను ఆహ్వానించినట్లు సమాచారం. ఈ మేరకు శనివారం మార్చిలో మంచిర్యాలలోని వివేక్ ఇంట్లో ఆమెకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే వివేక్ సీనియర్ ప్రజాప్రతినిధిగా మున్సిపాలిటీ పరిధిలో పట్టణమంతా పరిచయాలు.
ఉన్న మహిళా నాయకురాలిగా చురుకైన వ్యక్తిగా విజయకు మహి మహిళల పేరునంతో పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆమె చాలా సుదీర్ఘ రాజకీయం ఉంది, ముప్పై సంవత్సరాల పాటు ఆమె కూడా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మామూలేం కాదు, సమాజ మహిళ కాదు. మొత్తానికైతే ఏ అధికారితోనైనా పని చేయించుకోగలుగుతుంది. అంటే అధికారులతో ఏ విధంగా పని చేయించుకోవాలి, నాయకులను కూడా ఎలా కంట్రోల్ చేయొచ్చు. వాస్తవానికి మహిళ అయినప్పటికీ ఒక విధంగా ఉద్రిక్తమైన హోరాహోరీ పోటీలో అక్కడ బలంగా ఉన్న సిపిఐ క్యాండిడేట్ను ఓడించడం జరిగింది గతంలో ఇరవై ఒకటో వార్డులో. సో హోరాహోరీ పోరీ మధ్య ఆమె ఓడిపోతుందని చేతులెత్తేసిన బాల్కా సుమన్కు అనూహ్య రీతిలో ఆమె గెలిచి నేను వదిలిపెట్టలేదు, గెలుపును సాధించుకున్నా అని చెప్పి కూడా అంటే ఆమె చెప్పడం జరిగింది. మహిళ అని మీరు చిన్న చూపు చూశారు కానీ నేను గెలిచినా అని చెప్పింది. ఇప్పుడు కూడా మళ్ళీ తీవ్రంగా చక్రం తిప్పింది. అంటే రాజకీయంగా బాగా నాలెడ్జ్ ఉంది పార్వతి విజయ్ గారికి. ఒకవైపు అంటే కాంగ్రెస్ పార్టీకి అల్టిమేటం జారీ చేస్తుందా, లేకపోతే అంటే బీజేపీలోకి పోతా అని చెప్పి లీక్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేతోటే ఫోన్ చేయించుకొని కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భం. అంతకుముందే చెప్పారు బీఆర్ఎస్ నుంచి బీజేపీకి పోతుందని ఒక లీక్ ఇవ్వడంతో అప్రమత్తమైన నాయకులు ఆమెను కాంగ్రెస్ తీసుకున్నారు. ఒక విధంగా ఎమ్మెల్యేనే ఆమెను రమ్మని పిలిచి పార్టీలోకి ఆహ్వానించినట్టుగా కూడా ఇక్కడ వార్తా కథనం ప్రచురమైంది. మరి ఈ మహిళా నాయకురాల్ని తీసుకున్న తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకనంటే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బాల్క సుమన్ గెలుపు కోసం బాగా కట్టడి చేసింది, తన వార్డు నుంచి ఓట్లే రాకుండా చేస్తా బాగా అని చెప్పి కట్టడి చేసే ప్రయత్నం చేస్తే అక్కడ కాంగ్రెస్కు ఓట్లు రాకుండా చేసిన ఆమెను పార్టీలోకి ఏ విధంగా తీసుకుంటారని కూడా మిగిలిన మహిళల నుంచి వ్యతిరేకత కనిపిస్తున్న సందర్భం. ఎందుకంటే తను సీనియర్ మహిళా నాయకురాలుగా ఉంది, తను కౌన్సిలర్గా ఉంది కాబట్టి మళ్ళీ ఆధిపత్యం చేస్తుందా అని చెప్పి కొంతమంది మహిళా నాయకురాలు కూడా వాళ్ళ అసంతృప్తి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి చూడండి, చూడాలి అంటే వివేక్ వెంకటస్వామి గారు అక్కడ ఉన్న సీనియర్ నాయకులు కానీ ఆ మహిళా నాయకురాలకు మరియు కొత్తగా వచ్చిన ఈ యొక్క కౌన్సిలర్కు ఈ యొక్క సీనియర్ నాయకురాలకి మధ్యలో సయోధ్య ఎదురేటట్టు చేస్తారా, అందరు కలిసి పంట చేస్తారా చేస్తారా లేకపోతే కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్టుగా కొత్తగా వచ్చిన నాయకులకు పెద్దపీట వేసి పాత నాయకులను పాత కౌన్సిలర్లను దూరం పెడతారా అనేది కూడా ఒక విధమైన చర్చ నడుస్తుంది. కౌన్సిలర్లు పార్టీ కోసం కొట్లాడిన వాళ్ళని మాత్రం పార్టీకి మాత్రం ఎలాంటి సమాచారం ఇస్తలేదు. కొట్లాడిన కౌన్సిలర్ను పార్టీకి దూరం చేస్తున్నారా, మరి అధికారం ఎంపీ అధికారంగా రావడం కోసం ప్రయత్నం చేసిన కౌన్సిలర్ను దూరం పెడుతున్నారా, కొత్త వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నారా అని చెప్పి అక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్న సందర్భం చూద్దాం. మరి పార్టీకి బలమవుతుందా, పార్టీకి ఏమన్నా నష్టం చేకూరుతుందా భవిష్యత్తు స్థానిక సంస్థల్లో చూడాలి. ఎందుకంటే రానున్న రోజుల్లో అక్కడ సిపిఐ పార్టీ బలంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ సీట్ల కేటాయింపులో కూడా మరి పార్వతి విజయ్ కానీ లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది కూడా వేచి చూద్దాం. మొత్తానికైతే ఒక్కొక్కరిగా వివేక్ వెంకట స్వామి ప్రతిపక్షాల పార్టీలో ఉన్న నాయకులను చేర్చుకుంటూ అధికార పార్టీకి బలం చేకూరుస్తున్నారు. ఎన్నికల్లో మేము ఆ ముఖాలతో గెలవలేదు, వీళ్ళతోనే గెలిచినాం, వీళ్ళనే నాయకులను తయారు చేస్తున్న వివేక్ వెంకట స్వామి గారు మరి కొత్తగా వీళ్ళందరినీ తీసుకుంటున్నారు. ఒక విధంగా పార్టీలో ఉన్న క్యాడర్ కూడా మళ్ళీ వీళ్ళు వస్తే వీళ్ళకే కౌన్సిలర్ టికెట్లు ఇస్తారా అని కూడా ఒక రకమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం మరి పార్టీ కోసం కష్టపడ్డ కరుడు కట్టిన కార్యకర్తలకు అవకాశాలు వస్తాయా, పార్టీ గెలుపు కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన కార్యకర్తలకు నాయకుల అవకాశం వస్తాయా, లేదా డబ్బు సంచులతోటి మా అధికారం చేస్తాం మళ్ళీ అని చెప్పి వచ్చిన వాళ్ళకు సీట్లు వస్తాయి అనేది కూడా భవిష్యత్తులో చూద్దాం.
Yeah.